మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకెల్లరికూ శుభములు కలుగును గాక. మరొక మర్యా మరొక పర్యాయము ఈ విధంగా మీ మధ్యకు వచ్చి దేవుని మాటలు వినిపించడానికి దేవుడు చూపించిన తన ప్రేమను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చిన్న అంశాన్ని మరి మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ యోబు భార్య గురించి మరి కొన్ని మాటలు, కొన్ని సంగతులను తెలియచేస్తాను. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. యోబు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము.
అతని భార్య వచ్చి,
అతని భార్య వచ్చి,
నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా?
నీవు ఇంకను యథార్థతను వదలక
యుందువా? దేవుని
యథార్థతను వదలక యుందువా?
దేవుని దూషించి మరణము
దేవుని దూషించి మరణము కమ్ము.
మరణము.
చిన్ని ప్రార్థన. కృపగల తండ్రి, వందనాలు. నీ వాక్యంలో ఉన్న సారాంశమును మేము తెలుసుకున్నటకును అట్టి నీ కృప అనుగ్రహించుమని యేసు నామమును బట్టి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యములో ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఉన్నటువంటి మాటను మనం చూసినట్లయితే అక్కడ వ్రాయబడినటువంటి మాట, అతని భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. పరిశుద్ధ గ్రంథములో కొంతమంది యొక్క స్త్రీలు పేర్లు వ్రాయబడి ఉండలేదు. యోబు భార్య వారి యొక్క పేరు వ్రాయబడి లేదు. అట్లాగే నోవాహు గారి యొక్క భార్య పేరు కూడా వ్రాయబడలేదు. సమరయ స్త్రీ మరి వారి పేరు కూడా వ్రాయబడలేదు. ఘనురాలైనటువంటి షునేమిరాలు వారి యొక్క పేరు కూడా వ్రాయబడే లేదు. ఇలాగా కొంతమంది పేర్లు వ్రాయబడలేదు. మరి యోబు మరి వారి యొక్క భార్య పేరు కూడా వ్రాయబడి లేదు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. యోబు గురించి మనం చూసినట్లయితే ఆయన మరి మొదటి అధ్యాయంలో మొదటి నుంచే కొన్ని వచనాల్లో ఆయన గురించి కొంత వివరణ ఉంది. ఊజు అనేటువంటి దేశములో ఆయన చాలా యథార్థవంతుడుగాను, న్యాయవంతుడుగాను, అదే విధముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి చెడుతనమును విసర్జించిన వాడిగా ఉన్నట్లుగా మనము ఆ వచనములో మనము చూస్తూ ఉన్నాము. ఇంత మరి ఆధిక్యత యోబు గారికి ఉన్నవి. అంతేకాదు, చాలా సంపద ఉన్నది.
పశువులు ఉన్నవి, ఒంటెలు ఉన్నవి, ఆడుగాడిదలు ఉన్నవి, మరి కావలసినంత పనివారు ఉన్నారు. ఇంత మరి సకల సంపదలు కలిగినటువంటి వ్యక్తిగా మరి యోబు గారిని మనము చూస్తూ ఉన్నాము. ఇంత కలిగినటువంటి ఈ వ్యక్తి మరి ఒకానొక సందర్భములో మరి ఆ సాతాను చేత శోధించబడినటువంటి వాడిగా మనము చూస్తూ ఉన్నాము. అయితే దేవుని యొక్క వాక్యము వినుచున్నటువంటి దేవుని బిడ్డలారా, మరి అంత ఆస్తి ఉన్నప్పుడు చాలా మంది ఏం చేస్తుంటారు అంటే తన భక్తి జీవితాన్ని ఆటోమేటిక్ గా ఏం చేస్తారమ్మా, తగ్గించుకుంటారు. భక్తి చేయటానికి కొంచెం అంత మరి ఆసక్తి ఉండదు. అంటే ఆ ధనం ధనము మీదను, పనుల మీదను, లేకపోతే ఆ యొక్క మరి ఉన్నటువంటి ఆ యొక్క బిజీ షెడ్యూల్ బట్టి. కానీ ఎంత ఆస్తి ఉన్నప్పటికీ కూడా యోబు గారు ఏం చేసేవారైనంటే భక్తి ఏమాత్రం కూడా తగ్గలేదు. దేవునికే స్తుతి కలుగును గాక. మరి చాలా మందిని మనం చూసినట్లయితే ఈ రోజున అనేక మంది ఆర్థికంగా ఆశీర్వదించబడతారు, కానీ ఆధ్యాత్మికంగా పతనమైపోతారు. అమ్మా, ఆర్థికంగా ఏం చేస్తారు చెప్పండి? ఆర్థికంగా చాలా ఆశీర్వదించబడతారు, కానీ ఆధ్యాత్మికంగా ఏమైపోతారంటే పతనం అయిపోతారు. కానీ యోబు గారికి ఏం లేదు, ఆ పరిస్థితి లేదు. అతను ఆర్థికంగా ఎంత సంపన్నుడైనప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా కూడా అంత సంపన్నుడిగా ఉన్నారు. భక్తి ఏమాత్రం తగ్గలేదు, యథార్థత ఏమి తగ్గలేదు, నీతి తగ్గలేదు, న్యాయం తగ్గలేదు. అన్ని విషయాల్లో కూడా యోబు గారు ఎలా ఉన్నారు అని అంటే చాలా మరి పర్ఫెక్ట్ గా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే యోబు గారి భార్య గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి మరి ఈమెకు ఆ విధమైనటువంటి భక్తి భావాలు సరిగా లేవు. యోబును బట్టి ఏమైంది అనంటే, మా యోబును బట్టి ఏమైంది అనంటే భార్య కూడా ఆశీర్వదించబడింది. మనం ఆలోచన చేసినట్లయితే యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. అలాగే యోసేపును బట్టి పోతీఫరు కూడా వారి కుటుంబం కూడా ఏమైంది చెప్పండి, ఆశీర్వదించబడింది. అందుకనే గృహములో మరి భక్తి పరులు ఉండాలి. భర్త అన్నా కొంచెం భక్తి పరుడై ఉండాలి, భార్య అన్నా భక్తి పరురాలై ఉండాలి, అందరూ భక్తి పరురాలై ఉండాలి. కనీసం ఒకరైనా కూడా భక్తి అనేటువంటి ఉంటే ఆ భక్తిని బట్టి ఆ కుటుంబం ఏమవుతుంది చెప్పండి, ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే మరి పౌలు గారు కూడా ఒక మాట చెప్తూ ఉంటాడు. కొరింథీయులకు రాసినటువంటి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఒక మాట మనకు కనబడుతున్నది.
మరియు ఏ స్త్రీకైనను
మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురము చేయ ఇష్టపడిన ఎడల
అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురం ఆమె అతని పరిత్యజింపకూడదు.
ఆ
అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
ఉమ్
అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని యెడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు.
ఇక్కడ పౌలు గారి యొక్క ఉద్దేశంలో కూడా కొరింథీ పత్రికలో మనం చూసినట్లయితేనండి, ఎవరైనా సరే పదమూడవ వచనంలో మరియు ఏ స్త్రీకైనా అవిశ్వాసి అయిన భర్త ఉన్నప్పుడు, ఒకవేళ అవిశ్వాసి అయినటువంటి భర్త ఉంటే, ఒకవేళ భార్య విశ్వాసురాలై ఉండి భార్య భక్తిలో చక్కగా ఎదుగుతూ ఉన్నప్పుడు, భర్త అవిశ్వాసి అయి ఉన్నప్పుడు భార్య చేసేటువంటి భక్తిని బట్టి, ఆమెకున్నటువంటి విశ్వాసమును బట్టి, భర్త లేదా ఆమెకున్నటువంటి పవిత్రమైనటువంటి ప్రవర్తనను బట్టి అవిశ్వాసి అయినటువంటి భర్త కూడా ఏమవుతాడనంటే విశ్వాసిగా మారతాడు అని మనం ఇక్కడ లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి యోబుకున్నటువంటి భక్తి, యోబుకున్నటువంటి విశ్వాసము, యోబుకున్నటువంటి స్తుతి, యోబుకున్నటువంటి ఈ విధానం అంతా కూడా యోబు భార్యలో కనబడతలేదని మనము చూస్తూ ఉన్నాము. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనంలో గనక మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఐదవ వచనము, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచు వచ్చెను.
వారి వారి విందు దినములు యోబు తన కుమారులు దేవుని దూషించిరి. వారిని పిలువనంపించి వారి పవిత్రపరిచి అరుణోదయమున వారిలో ఒక్కొక్కరి దహనబలి అర్పించుచు వచ్చెను. యోబు
యోబు నిత్యము అలాగున చేయుచు ఉండెను. దేవునికి స్తుతి కలుగును గాక. యోబు గారు ఏం చేస్తూ ఉన్నారు? వారి పిల్లలైనటువంటి వారు, యోబు గారికి ఎంత ఆస్తులు ఉన్నవి, అలాగే ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు సంతానం కలిగిన వారై ఉన్నారు. మరి వారి కుమారులు ఎక్కడన్నా పాపంలో పడిపోతారేమోనని అరుణోదయమునే లేచి దేవునిని స్తుతించుచు ఆ బిడ్డలైనటువంటి వారందరి కొరకు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యములో మనకు కనబడుతూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికే స్తుతి కలుగును గాక. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి యోబుకు వచ్చినటువంటి కష్టమును, యోబుకు వచ్చినటువంటి పరిస్థితి చాలా మరి గొప్ప ఆ మరి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. తనకున్నటువంటి ఆస్తి పోయింది, తనకున్నటువంటి ఈ పశువుల మందలన్నీ పోయాయి, తనకున్నటువంటి బిడ్డలు చనిపోయిన వారై ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో యోబు భార్య ఆ ఏమనాలి అని అంటే, ఏం పర్వాలేదండి, దేవుడు మరలా మనకు సహాయం చేస్తాడు, మనం మరలా ఆ పుంజుకుంటాము, దేవుడు గొప్పవాడు అని ఆ ధైర్యము, ఆ భరోసా అనేటువంటిది ఇవ్వాలి. ఈనాడు లోకంలో చాలా మంది భార్యాభర్తలను మనం చూస్తూ ఉన్నామండి.
చాలా సంసారాలు కూడా కూలిపోవటానికి రీజన్ ఏంటంటే, భర్త సంపాదించినప్పుడు ఉద్యోగం ద్వారాను, వ్యాపారం ద్వారాను, పంట ద్వారాగాను చక్కగా మరి అన్ని రకాలుగా ఆ సంపాదన ఉన్నప్పుడు భార్య ఎంతగానో మరి చాలా ఆనందిస్తూ ఉంటది, మంచిగా సంసారం చేస్తూ ఉంటది. కానీ ఒక ఒకవేళ ఆ వ్యాపారము నష్టం వచ్చినా, ఒకవేళ జాబు ఒకవేళ పోయినా, లేకపోతే పంట నష్టం వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి ఆ వచ్చి వస్తే గనక ఈ భార్య భర్త మీద సణుగుతూ ఉంటారు, భర్తను లక్ష్య పెట్టరు. అవసరమైతే ఈ భర్త నాకు అక్కర్లేదు అని విడాకులు కూడా తీసుకునేటువంటి వారిని కూడా సమాజంలో మనము నేటి కాలంలో చూస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీరు చాలా జాగ్రత్తగా వినాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. భర్త సంతోషములో ఉన్నప్పుడు సంతోషంతోనే ఉండాలి. భర్త ఆర్థికమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు భార్య ఎంతగానో మరి చక్కగా మీకు ధైర్యాన్ని ఇవ్వాలి. వివాహాలు జరిగేటప్పుడు మనం చూస్తూ ఉన్నాము, భార్య భర్తలతో గురువులైనటువంటి వారు ఆ పెళ్లి సమయంలో ప్రమాణాలు చేయిస్తూ ఉంటారు. కలిమిలో గాని, లేమిలో గాని, సుఖములోను దుఃఖములోను అన్ని విషయములలో నీకు భర్తగా ఉంటాను, నీకు భార్యగా ఉంటాను అని ఒకరు ఒకరు గురువుల ఎదుట, సంఘం ఎదుట, పాదిరి ఎదుట, ఆ సంఘ బిడ్డల ఎదుట, వచ్చిన బంధువందుల మధ్యలో ఈ ప్రమాణం చేస్తూ ఉంటారు. కానీ కష్టాలు వచ్చేసరికి ప్రమాణాలు ఏమైపోతాయో తెలియదు. కనుక దేవుని యొక్క వాక్యం నుంచి ఉన్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదర సహోదరి, కష్టాలు వచ్చినప్పుడు మరి ఏ విధమైనటువంటి కృంగిపోకుండా దేవుని మీద ఆధారపడుతూ మన యొక్క పనిని మరలా మనం ప్రారంభం చేసినప్పుడు దేవుని యొక్క సహాయం అనేటువంటిది ఖచ్చితంగా లభిస్తుందని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తూ ఉన్నా. దేవుని యొక్క వాక్యంలో ఉంటది, తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండి ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచు ఉన్నాడు అని. కనుక మరి దైవజనుడు దేవదాసు గారు కూడా మనోవిచారము కూడదు నీకు అనేటువంటి కీర్తనలో ఒక చరణం ఉంటుంది. ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరావనవాదు, ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరా. పాడదాం అందరూ. కాలము పరిపూర్ణంబు
కాలము పరిపూర్ణంబు కాగా ఖచ్చితముగా అన్నియు నెరవేరును.
ఖచ్చితముగా అన్నియు నెరవేరును, మనో విచారము కూడదు నీకు మహిమ తలంపులు కావలెను. దేవునికే స్తుతి కలుగును గాక. దేవుని యొక్క వాక్యం వినుచున్నటువంటి వారులారా, దేవుడు మరి యోబుకు వచ్చినటువంటి కష్టాలను బట్టి, యోబుకు వచ్చినటువంటి బాధలను బట్టి, యోబుకు వచ్చినటువంటి శరీర బలహీనతలు, శరీరము కూడా అపవాది ఎంతగా మరి ఆ శోధించాడు అని అంటే శరీరము కూడా కుళ్ళిపోయి, శరీరము కూడా మరి బూడిదలో కూర్చుని చిల్ల పెంకులతో గోక్కునేటువంటి పరిస్థితికి వచ్చి ఉన్నది. కానీ దేవుని బిడ్డలారా, శరీరం మీద అయితే అధికారం చూపించగలిగాడేమో కానీ ఆ ఆత్మను మాత్రం ముట్టుకోవటానికి సాతానుకు ఏ విధమైనటువంటి అధికారము లేదు అనని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు శరీర బలహీనతలు రావచ్చు, ఒకవేళ మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు రావచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి కృంగిపోవద్దు. ఏ విధమైనటువంటి మరి అగత్యాలు చేసుకోకూడదు. దేవుడు ఖచ్చితంగా దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నాడు. నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితమైనటువంటి మార్గాన్ని మీకు చూపిస్తాడు. తను మరలా నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపిస్తాడని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికే స్తుతి కలుగును గాక. మరి ఇన్ని రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇన్ని రకాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇన్ని రకాలైనటువంటి శరీరం అంతా కూడా మరి చాలా మరి బలహీనమైపోయినప్పుడు భార్య ఎంతో ధైర్యాన్ని ఇవ్వటం మానేసేసి మనం ఇందా చదువుకున్నట్లుగా యోబు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చదువుకున్నట్లుగా ఏమంటూ ఉన్నారు అయ్యనంటే, నీవు ఇకను యథార్థతను వదలక యుందువా, దేవుని దూషించి మరణము కమ్ము. అంటే ఎంత బుద్ధిహీనమైనటువంటి మాట మాట్లాడుతూ ఉన్నదో యోబు భార్య మనం దీన్ని బట్టి చూస్తూ ఉన్నాం. నువ్వు యథార్థతను వదిలే, ఇంకా ఎందుకు యథార్థంగా ఉంటావు? దేవుని దూషించు, చచ్చిపో, మరణించు అని చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, కానీ యోబు చాలా చక్కని తన యథార్థతను వదులుకోలేదు, తన భక్తిని వదులుకోలేదు, తనకున్నటువంటి స్తుతి యాగమును, తనకున్నటువంటి మరి ప్రార్థనా జీవితాన్ని ఎక్కడా వదులుకోలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తన యొక్క భక్తి విషయంలో చాలా యథార్థతగా నిలబడినటువంటి వాడై ఉన్నాడు. స్ముర్న సంఘం గురించి మీకు మాట్లాడినప్పుడు వారికి వచ్చినటువంటి కష్టాల్లోనూ వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్లో కూడా వారు దేవుణ్ణి స్తుతించారే గాని ఎక్కడ కూడా వారు వెనుకడుగు వేయనట్లుగా మనము చూస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు యోబు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అని అంటే, ఇదిగో యెహోవా ఇచ్చినప్పుడు మనము అనుభవించలేదా?
ఆమేన్.
దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు మనం అనుభవించలేదా? సంపదలను మనం అనుభవించలేదా? ఆ ఇప్పుడు కష్టం వచ్చిందని దేవుని దూషించటము ఎంతవరకు సమంజసము అనని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని దేవునిని స్తుతించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. దేవునికే స్తుతి కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. కనుక యోబు ఎట్టి విషయంలో కూడా మరి ఇన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా దేవుని పట్ల తనకున్నటువంటి భక్తి ఏమాత్రం కూడా తగ్గించబడలేదు, ఏమాత్రం కూడా తగ్గించబడలేదు. ఒక్కొక్కసారి సాతాను కూడా మనుషులను శోధిస్తూ ఉంటుంది. యేసు ప్రభువారినే శోధించింది ఆ శోధన కొండ మీద. మత్తయి సువార్త నాలుగు నాలుగులో మనం చూస్తూ ఉంటాం. ఈ రాయను చెప్పండి, రాళ్లను రొట్టెలుగా మార్చుకుని తిను, ఆకలిగా ఉన్నావు కదా నీ దేవుణ్ణే శోధించింది, ప్రభువాన్నే శోధించింది. కానీ ప్రభు చెప్పిన సమాధానం చెప్పండి, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ప్రతి మాట వలన జీవించును. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్లనే జీవించును. కేవలం రొట్టె మాత్రమే కాదు. ఈ లోకంలో చాలా మంది ఈ క్షయమైనటువంటి ఆహారం కొరకు పరుగులెడుతూ ఉన్నారు. క్షయమైనటువంటి ఆహారం కొరకు పరుగులెడతాం కాదు కానీ అక్షయమైనటువంటి ఆహారము కొరకు పరుగులెట్టుకోవాలి అని దేవుడు మరి ఎంతగానో ఆశ కలిగిన వాడుగా ఉన్నాడని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ విధంగా మనం చూసినట్లయితే మరి యోబు గారు చేసినటువంటి గద్దింపును బట్టి, తన భార్యను గద్దించిన విధానాన్ని బట్టి మరి ఎంతగానో ఆమె కూడా తగినటువంటి సమయంలో మరి చక్కని ఆ మరి మనస్సు కలిగి ఉన్నదిగా మనం చూస్తూ ఉన్నాము. ఎంత పోగొట్టుకున్నారో ఒకసారి మనము నలభై రెండవ అధ్యాయము, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము కనుక మనం చూసినట్లయితే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగును గొర్రె వేల గొర్రెలను, ఐదు ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆరు గాడిదలను కలిగెను.
వెయ్యి వెయ్యి
మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఈ నీవు గనక ఈ లోకములో, ఈ దైనందినటువంటి లోకంలో ఒకవేళ ఆస్తి పోగొట్టుకున్నవేమో, లేకపోతే సంపద పోగొట్టుకున్నవేమో, అయినప్పటికీ కూడా దేవుని మీద నిరీక్షణ కలిగి యోబు వలె దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే నీవు ఉండగలుగుతావో దేవుడు నీకు మరలా రెట్టింపు ఆశీర్వాదములు ఇస్తాడు. కాబట్టి యోబు భార్య ముందుగా తనకు గ్రాహ్యం కాలేకపోయింది.
ఒక్కొక్కరికి అర్థం కాదు. దేవుని యొక్క ఆ ప్రత్యక్షత, దేవునికి ఉన్నటువంటి ఆ అనుభవం, లేకపోతే యోబుకి దేవునికి ఉన్నటువంటి ఆ అనుభవం, ఆ సహవాసము భార్యకు అర్థం కాలేదేమో. కానీ తర్వాత దేవుడు ఎంతైతే మరి సాతాను కారణాన్ని బట్టి ఎంతైతే పోగొట్టుకున్నారో దేవుడు మరలా దానికి తిరిగి రెట్టింపు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాము. తద్వారా మరి ఆ కుటుంబము మరలా మరి దీవించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మరి మనము చూసినట్లయితే దేవుని యొక్క వాక్య సందేశాన్ని బట్టి యోబు భార్య గురించి కొన్ని సంగతులు అనేటువంటివి మనము నేర్చుకుని ఉన్నాము. మనము కూడా మరి ఒక్కొక్కసారి దారి తప్పినప్పటికీ కూడా మరలా సన్మార్గంలో, సత్య మార్గంలో వెళుతూ మరి నూరంతల ఫలాలు, దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుని ఎదుట మరి మీకు ఈ వాక్యాన్ని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. దేవునికే మహిమ కలుగును గాక. ఆమెన్.